వ్యవసాయ రంగంలో డ్రోన్ల వినియోగం, ఘనంగా పూలే అంబేద్కర్ జయంతి కార్యక్రమాలు, కోనసీమ పర్యాటక అభివృద్ధికి బాటలు, ఇలా పలు అంశాలతో కూడిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం కోనసీమ జిల్లా ఆకాశవాణి ప్రతినిధి KVSN మూర్తి. వ్యవసాయ రంగంలో డ్రోన్లు పంటల పర్యవేక్షణ, పురుగు మందుల పిచికారీ, నీటిపారుదల నిర్వహణ, విత్తనాలు వెదజల్లుట వంటి పనులను సమర్థవంతంగా నిర్వహించడంలో సహాయపడతాయని జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ పీడీ సాయినాథ్ జయచంద్ర గాంధీ అన్నారు. ఏప్రిల్ 7వ తేదీ నుండి 11వ తేదీ వరకు Kurnool IIIT design and manufacturing సాంకేతిక ప్రతినిధులు వ్యవసాయ రంగంలో డ్రోన్ల వినియోగంపై శిక్షణా కార్యక్రమంలో భాగంగా క్షేత్రస్థాయిలో డ్రోన్ల వినియోగంపై అమలాపురం మండలం వేమవరప్పాడు వరి సాగు క్షేత్రాల్లో ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయ రంగం సమర్థవంతంగా లాభదాయకంగా మారడానికి డ్రోన్ టెక్నాలజీ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. బడుగు వర్గాల ఆశాజ్యోతి, అట్టడుగు వర్గాల అణచివేతకు వ్యతిరేకంగా నిరంతరం పోరాడిన యోధుడు మహాత్మా జ్యోతిబా పూలే ఎందరికో స్ఫూర్తి ప్రదాతగా నిలిచారని 20 సూత్రాల కార్యక్రమాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ పేర్కొన్నారు. జ్యోతిబా పూలే 199వ జయంతిని జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అమలాపురం కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల రక్షణ, అభ్యున్నతికి నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న కార్యక్రమాలన్నింటికీ జ్యోతిబా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలే ఆదర్శాలన్నారు. కులతత్వం, అంటరానితనాన్ని పారదోలి సమానత్వం కోసం చివరి శ్వాస వరకు పోరాడిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా రామచంద్రపురం పట్టణ పరిధిలో అంబేద్కర్ విగ్రహానికి మంత్రి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భారతదేశంలో కులతత్వాన్ని, అంటరానితనాన్ని పారదోలడానికి అంబేద్కర్ చేసిన కృషి ఎనలేనిదన్నారు. వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర 2047 లక్ష్య సాధన దిశగా పూర్తి సమన్వయంతో ముందడుగు వేయాలని 20 సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ లంకా దినకర్ అధికారులకు పిలుపునిచ్చారు. అమలాపురం కలెక్టరేట్లో కేంద్ర ప్రాయోజిత పథకాలు, ప్రాజెక్టుల అమలు, పురోగతి, మౌలిక సదుపాయాలకు సంబంధించిన అంశాలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లక్ష్యాల సాధనలో అధికారులే రథసారథులై వికసిత్ కోనసీమ జిల్లా సాకారానికి సమిష్టి కృషి చేద్దామన్నారు. అగ్ని ప్రమాదాలను నివారించుటకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. ఏప్రిల్ 14 నుండి 20వ తేదీ వరకు అగ్ని సురక్షిత భారతదేశానికి ఐక్యమవ్వండి అనే ఇతివృత్తంతో అగ్నిమాపక సేవల వారోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆపత్ సమయాల్లో ప్రజల ప్రాణాలను రక్షించడంలో అగ్నిమాపక సిబ్బంది పాత్ర ఎంతో కీలకమన్నారు. ఉభయతారకమైన ప్రయోజనాలతో పల్లెలకు ఊపిరిపోసిన పథకంగా విరాజిల్లుతున్న మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం దేశానికి పట్టుకొమ్మలైన గ్రామాల అభివృద్ధికి, వలసల నివారణకు ఎంతగానో తోడ్పాటునందిస్తుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు.
బాలాంతరం గ్రామంలో ఆజాదీ కా అమృత్ మహోత్సవం అమృత్ సరోవర్ పథకం అమలులో భాగంగా స్థానిక చెరువుల అభివృద్ధికి పునరుద్ధరణ కొరకు సుమారు 9,90,000 అంచనా వ్యయంతో చేపట్టిన అభివృద్ధి పనులకు ఆయన భూమి పూజ, శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వర్షాభావం, కరువు కాటకాల సందర్భాల్లో ప్రజలు గ్రామాలను విడిచి వలసలు వెళ్లకుండా జీవనోపాధి కల్పిస్తూ దోహదపడుతుందన్నారు. కేంద్ర ప్రాయోజిత పథకాల ద్వారా ఆర్థిక ఫలాలు లక్షిత వర్గాలకు అందించడంలో అధికారులు కీలక భూమిక పోషించాలని అమలాపురం పార్లమెంటు సభ్యులు జి హరీష్ మాధుర్ అన్నారు. జిల్లా పరిధిలో అమలవుతున్న కేంద్ర ప్రాయోజిత పథకాల తీరుతెన్నులు, సమస్యలు, ఎదురవుతున్న సవాళ్లు, అధికారుల సమన్వయం తదితర అంశాలపై అమలాపురం కలెక్టరేట్లో దిశ జిల్లా స్థాయి సమావేశం నిర్వహించారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, జల్ జీవన్ మిషన్, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన, National Health Mission, PM Poshan, Sampad Adarsh Gram Yojana, ప్రధానమంత్రి ఉజ్వల యోజన, ప్రధానమంత్రి విశ్వకర్మ, PM Suryaghar తదితర కేంద్ర ప్రాయోజిత పథకాల తీరుతెన్నులు, ఇతర అంశాలపై సమావేశంలో సుదీర్ఘంగా చర్చించారు. చేనేత సహకార సంఘాలు గ్రామీణ పేదల అవసరాలు తీరుస్తూ గ్రామీణాభివృద్ధిలో కీలక భూమిక పోషిస్తాయని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. అమలాపురం కలెక్టరేట్లో జిల్లా చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో 19 చేనేత సహకార సంఘాలకు 2025-26 ఆర్థిక సంవత్సరానికి 12,45,50,000 రూపాయలు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ద్వారా రుణాల మంజూరుకు ఆమోదముద్ర వేశారు. ఇప్పటి వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో మే నెల సమాచార లేఖలో కలుసుకుందాం.